అందరికీ నమస్కారం. ఉగాది మన పండుగ, మన తెలుగువారి పండుగ. కొత్త సంవత్సరానికి స్వాగతం పలికే పండుగ తెలుగు నూతన సంవత్సర పండుగ. ఈ పండుగ తెలుగు ప్రజలకు కొత్త ప్రారంభాన్ని ఇచ్చి సంతోషాన్ని ఇచ్చే సంబరం. ప్రతి సంవత్సరం ఏప్రిల్ లేదా మార్చ్ నెలల్లో ఈ పండుగని జరుపుకుంటారు. ఉగాది అనే పదం మన సంస్కృత భాషలో యుగ మరియు ఆది అనే పదం నుంచి వచ్చిందని అంటారు. ఉగాది రోజు నుండే తెలుగు సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగాది అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. ఇది మన జీవితంలో కష్ట సుఖాల్ని సూచిస్తుంది. ఆ రోజున ప్రాతకాలంలో లేచి ఇల్లు వాకిలి శుభ్రపరచుకుంటారు. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్యని ప్రారంభిస్తారు. ఉగాది పచ్చడి ఈ పండుగకు ప్రత్యేకమైనది. ఉగాది పచ్చడిలో ఉండే ఆరు రుచులు మన జీవితంలో సంతోషం, కష్టం, దుఃఖం, విజయాలను సూచిస్తాయి. ఆరు రుచులు కలిసిన ఉగాది పచ్చడి మన తెలుగు వారికి చాలా ప్రత్యేకం. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులు, సుఖ దుఃఖాలు అన్నిటినీ సమానంగా తీసుకోవాలని ఉగాది పచ్చడి మనకు తెలియజేస్తుంది. ఉగాది పచ్చడి కోసం వేప పువ్వు, మామిడికాయ, అరటిపండు, బెల్లం, చింతపండు మొదలగునవి వాడతారు. ఉగాది పచ్చడి షడ్రుచుల కలయిక. తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు అన్ని కలగలిపి ఉగాది పచ్చడి చేసుకుంటారు. ఉగాది పండుగ ఎంతో ప్రత్యేకమైనది. ఎందుకంటే ఇది మనకి కొత్త దారిని చూపిస్తుంది. కొత్త జీవితానికి ఆశలతో స్వాగతం పలుకుతుంది. కొత్త సంవత్సరానికి ఆశలతో స్వాగతం పలుకుతుంది మరియు నూతన ధైర్యాన్ని ఇస్తుంది. ఈ పండుగ తెలుగు వార్షిక కాలమానాన్ని సూచిస్తుంది. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఈ రోజునే ప్రపంచాన్ని సృష్టించాడని చెప్పుకుంటాం. హిందువులకు అత్యంత శ్రేష్టమైన ఈ పండుగ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర, పంజాబ్ తదితర ప్రాంతాల్లో ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఆంధ్ర, కర్ణాటకలో ఉగాదిగా, మహారాష్ట్రలో గుడిపాడువగా, తమిళనాడులో పుత్తాండు, కేరళలో విషుగా, పంజాబ్లో వైశాఖిగా, బెంగాల్లో పోయల్ బైసాఖ్గా పిలుచుకుంటారు. అయితే పండుగ నిర్వహించే పద్ధతిలో మాత్రం ఎటువంటి తేడా ఉండదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో పంచాంగ శ్రవణం జరుపుకొని దాన్ని బట్టి మంచి చెడులు అవి తెలుసుకొని నిర్ణయాలను తీసుకుంటారు. అలాంటి పండుగని మనందరం చాలా సంతోషంగా జరుపుకుందాం. అందరికీ విశ్వసనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.